హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము గుత్తి వంకాయ ఫ్రై చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది. ఉల్లికారంతో చేసుకుందామండి గుత్తి వంకాయ కారము. నేను ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. నేను నాలుగు ఉల్లిగడ్డలు ఇట్లా కోసేసుకున్నానండి, పొడుగ్గా కొంచెం పెద్దగా నాలుగు ఉల్లిగడ్డలు వేసుకున్నాను. ఎందుకంటే నేను ఉల్లికారం వేస్తున్నానండి. కొంచెం కొబ్బరి ముక్కలు, కొన్ని ఎక్కువ ఏం లేదు, కొన్ని కొబ్బరి ముక్కలు. ఇదిగోండి, ఒక పది దాకా ఎల్లిపాయ రెబ్బలు. ఇదిగోండి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, కారం వేసుకుందామండి. మనం కారానికి తగ్గట్టు వేసుకుందాము. ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. నేనేమో కారం వేస్తున్నాను. నేను నాలుగు స్పూన్లు కారం వేసుకున్నాను. సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు నేను రెండు స్పూన్లు ఉప్పు వేసుకున్నాను. ఒక మూడు రెబ్బలు కరివేపాకు. ఇది మిక్సీ పట్టేసుకుందాము. ఇదిగోండి, కొంచెం నలిగినాక కొంచెం వాటర్ వేసుకుందాము. కొంచెం అంత వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా పట్టేసుకుందాము. ఇదిగోండి, మిక్సీ పట్టేసాను. ఇదిగోండి, మెత్తగా పట్టేసాను కదా. ఇదిగోండి, ఇట్లా పట్టేసుకోవాలి మెత్తగా ఉల్లికారాన్ని మొత్తం. ఇప్పుడు గిన్నె వేసేసుకుందాము. ఇదిగోండి, కారం పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వంకాయలు కోసేసుకుందాము. మనం గుత్తి వంకాయలా కోసుకుందామండి. ఇట్లా కోసేసుకుందాము. లోపల ఏమన్నా పుచ్చులు ఏమన్నా ఏమో చూసుకొని ఇదిగోండి నీట్గా ఇట్లా చూసి చూసుకుందాము. ఇట్లా ఉప్పు నీళ్ళు వేసేసుకుందాము. కాయలు మొత్తం ఇట్లా కోసేసుకుందాము. ఇప్పుడు మొత్తం ఇట్లానే కోసేసుకుందామండి. కొంచెం చివర కొంచెం కోసేసేసి కాయలు మొత్తం ఇలా కోసేసుకుందాం. నేను హాఫ్ కిలో తీసుకున్నాను. ఇదిగోండి, వంకాయలు మొత్తం ఇట్లా కోసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కాయ వంకాయలోకి స్టఫింగ్ పెట్టేసుకుందాము. ఈ కారాన్ని చేతితో పెట్టేసుకుందాము, లోపల వరకు వెళ్తుంది. ఇదిగోండి, ఇట్లా మొత్తం కాయ మొత్తం లోపలంతా పెట్టేసుకోండి. ఇట్లా కాయ మొత్తం పెట్టేసుకుందామండి. ఇట్లా అనేసుకోండి. కాయ మొత్తం ఫుల్గా ఉంది. ఇట్లా పెట్టేసుకుందాం మొత్తము. ఇట్లా పెట్టేసుకుందామండి. ఇదిగోండి, కాయలు మొత్తం ఇట్లా నేను లోపల నింపేసి పెట్టేశాను. వంకాయలకి స్టఫింగ్ పెట్టేశాను. ఇదిగోండి, పొయ్యి మీద ఆయిల్ పెట్టేసుకున్నాను. నేను పొయ్యి మీద ఆయిల్ కూడా పెట్టేశాను. ఆయిల్ వేడైపోయింది. మనం పెట్టేసి వేసేసుకున్నాము వంకాయ ముక్కలు. అంటే ముక్కలు మొత్తం పెట్టేశాను నేను. కొంచెం మిగిలింది కారము. ఈ కారము కొంచెం లైట్ కలర్ మారినాక వేసుకున్నాము. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకున్నామండి. సిమ్లోనే ఫ్రై అవ్వాలి బాగా. మూత పెట్టేసుకున్నాము. ఒకసారి చూసుకున్నాము, కొంచెం కలర్ మారిపోయింది కదా. ఇప్పుడు మనము మిగిలిన మసాలా మొత్తం వేసేసుకున్నామండి. ఇందాక మనం మిగిలింది కదా, అది మొత్తం వేసేసుకున్నాము.
ఈ ఉల్లికారము రైస్లో కలుపుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఒకసారి కలిపేసుకుందాము. వంకాయలు కొంచెం మగ్గినాయి కదా, ఇప్పుడు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ వంకాయలు ఉల్లికారం మొత్తం కలిపి మగ్గిపోతాయి. ఇట్లా కలిపేసుకొని మళ్ళీ సిమ్లోనే ఉంచుకోవాలి. మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని మగ్గ పెట్టుకుందాం, సిమ్లోనే పెట్టుకుందాం. ఒకసారి చూసుకుందామండి వంకాయ ఫ్రైని. ఇది చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, మంచిగా మగ్గిపోయింది. ఉల్లికారం కూడా మంచిగా ఉడికిందండి, మంచి వాసన వస్తుంది. వంకాయ కూడా బాగా మెత్తగా అయిపోయింది చూసారు కదా. ఇదిగోండి మంచి మెత్త మెత్తగా ఉడికిపోయింది వంకాయ కూడా. ఒక రెండు నిమిషాలు చేసుకొని ఆపేసుకుందాం మనం. మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఈ రైస్లో కలుపుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. చపాతీలోకి మన రైస్లో కూడా చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకొని రెండు నిమిషాలు పెట్టేసుకుందాం. ఒకసారి చూసేసుకుందామండి వంకాయ ఫ్రై. ఇవ్వండి, ఇంకా ఆపేసుకుందాము. కొంచెం అంత కరివేపాకు వేసేసుకొని ఇంకా ఆపేసుకుందాము. ఇంక గ్యాస్ ఆపేస్తున్నానండి. ఇదిగోండి అయిపోయిందండి ఉల్లి కారంతో వంకాయ ఫ్రై. మనం ఉల్లి కారం వేసుకొని వంకాయ ఫ్రై చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి చాలా మంచిగా మగ్గిపోయింది వంకాయలు కూడా, చాలా చాలా బాగుంటుందండి. రైస్లో కానీ చపాతీలోకి మనకి చాలా చాలా బాగుంటుందండి. జొన్న రొట్టెలు కూడా తినొచ్చు, అంత బాగుంటుందండి. మనం రైస్లో కలుపుకొని తినేసేయచ్చు, అంత బాగుంటుంది. చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. మీకు నచ్చితే మాత్రం చేసుకోండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.